శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజలు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజోత్సవములకు ముందు నాకు మాస్టర్ గారికి నడుమ ఉత్తర ప్రత్యుత్తరములు సాగినవి. పూజ్యులు శ్రీ వేదాంతం ఆనందాచార్యుల వారు శ్రీవారి స్పిరిచువల్ ఎస్ట్రాలజీని తెలుగులో జ్యోతిర్వేదము అను పేరుతో కొంతవరకు అనువాదము చేయుట జరిగినది. వారికిని గురుపూజలలో పాల్గొనవలయునని ఉత్సాహము ఉరకలెత్తినది. వారు కావ్యములందు విద్వాంసులే కాక స్వయముగా భావావేశము గల కవి. పంతొమ్మిది వందల యాభై దశకమున అభ్యుదయ కవిగా వారు రచించిన పద్య కవితా ఖండికలు కొన్ని కలవు. వానిని నాకు వినిపించిరి. అవన్నీ సాధారణ ప్రజల అభ్యుదయమును ఉద్దేశించి వ్రాయబడినవే. నవీన సాహిత్యమున అది ఒక యుగము. కొందరు సంప్రదాయ నిష్ఠులైన వారు కూడా ఈ అభ్యుదయ భావములచే ప్రభావితులగుట జరిగినది. వారిలో ఆనందాచార్యుల వారు ఒకరు. వీరి కవితలో వేదకాలము నాటి వివక్షలు లేని ఆదర్శ సంఘ వ్యవస్థలో పోల్చబడి ఆధునిక కాలమున ఆదర్శముగా ఊహింపబడుచున్న సమసమాజము అనగా వర్గరహితమైనటువంటి సమాజము వర్ణింపబడినది. వారి రచనలలో అటు వేదరుక్కులను ఇటు అభ్యుదయ భావములను చక్కని సమన్వయమును అందినవి. ఇది వారి కవితలో ప్రత్యేకత. నేను వారి రచనలను విని ఆనందించి తిని. శ్రీవారు గురుపూజోత్సవములందు రెండవ దినమున కవితాగోష్ఠిని నిర్వహించడివారు. అయితే ఆధ్యాత్మికములు భక్తిభావబంధురములైన కవితలనే ఆ పవిత్ర వేదికపై వినిపించుట సహజముగా ఏర్పడిన పరిపాటి. అన్యములు ఆ గోష్ఠిలో పాలు పంచుకొనలేదు. శ్రీవారి సన్నిధిన ఆనందాచార్యుల వారు కూడా కవితా గోష్ఠిలో పాలు పంచుకొనవలయునని నాలో ప్రగాఢముగా అనిపించినది.
అయితే వారి రచనలు పూర్తిగా ఆధ్యాత్మిక భావములతో నిండినవి కావు. శ్రీవారి అనుమతి కొరకై ముందుగా వారికి లేఖ వ్రాసితిరి. వారు శీఘ్రముగా ప్రత్యుత్తరము సగిరి. ఆనందాచార్యుల వారికి తప్పక కవితాగోష్ఠిలో పాల్గొను అవకాశము కల్పింపబడినదని. శ్రీవారి ఈ స్పందనమునకు ఆచార్యుల వారికి లజ్జయు నాకు ఆనందమును కలిగినవి. జనవరి గురుపూజల నాటికి మాస్టర్ గారు శ్రీ వెంకటేశ్వరునిపై రచించిన శ్రీపతి శతకమును ప్రచురితమైనది. ఇక గురుపూజలలో రెండవ రోజున మాస్టర్ సివివి గారి సాన్నిధ్యమున గురుదేవుల సన్నిధిన కవితాగోష్ఠి ఆరంభమైనది. నిర్వాహకులు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు. వారు శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు, ఇంకనూ కొందరు ప్రముఖులు అందు పాల్గొనిరి. ఏ సంవత్సరమో గుర్తులేదు, కానీ ఒకసారి శ్రీ చివకుల రవిశర్మ గారి ధర్మపత్నియకు శ్రీమతి బాలా త్రిపురసుందరి కూడా గురుపూజా వేదికపైన కవితాగోష్ఠిలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురుపూజల్లో జరిగిన కవితాగోష్ఠిలో చివరిగా మాస్టర్ గారు తన అప్పటి రచనయగు గోదావైభవము అను మధుర భక్తి కావ్యము నుండి ఒక ఘట్టమును పఠించి వివరించిరి. అది ఏదియో గుర్తులేదు, కానీ సదస్యులెల్లరూ రసాబ్దిలో ఓలలాడుట గుర్తున్నది. మధ్యలో శ్రీ ఆనందాచార్యుల వారు కుంకుమరేఖ అను తన కవితా ఖండికను పఠించిరి. ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో కమ్యూనిస్టు అగ్రనేతల ఆధ్వర్యమున మన రాష్ట్రమున ప్రభుత్వము ఏర్పడనున్నదన్న ఆశతో రచింపబడినది. దీనిని చదువ ప్రోత్సహించిన శ్రీవారి ఔదార్యము లోకోత్తరము. ఒక ఆధ్యాత్మిక గోష్ఠిలో కమ్యూనిస్టు కవిత వినపంపబడుటయా, ఎంత వింత! కానీ ఈ రచనలో ఆనందాచార్యుల వారి ఉద్దేశము సామాన్య జనుల శ్రేయస్సును గూర్చిన వ్యవస్థ రావలెనని మాత్రమే. అంతేకాని కమ్యూనిజంలో అంతర్భాగమగు భౌతికవాదముతో వారికి ప్రమేయము లేదు. అసలు ఈ ఖండికను పఠింపవారు సిగ్గుపడిరి. నేను ప్రోత్సహించి తిని, శ్రీవారు అనుమతించిరి. నింగిననున్న భాస్కరుని అరుణోదయ కాంతిరేఖ భువికి దిగిరానున్నదను ఉత్సాహపుట ఆశ ఇందు వ్యక్తమైనది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాత ఆ గురు పూజల్లో ఒకరోజు రాత్రి కార్యక్రమం పరిసమాప్తి అయింది. మాస్టారు గోదావైభవ కావ్యము నుండి ఒక దివ్య ఘట్టమును గానము చేయుచు ఎడనెడా ఒకంత వివరించారు. ఆ ఘట్టాన్ని ఎంతో హృద్యంగా పున్నయ్య శాస్త్రి గారు వర్ణించారండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఆ రోజు రాత్రి కార్యక్రమము పరిసమాప్తమై భోజనములైన పిదప గురుపూజలకు విచ్చేసిన సోదర సాధకులెల్లరూ విశ్రమించిరి. నాకు బాగుగా గుర్తున్నది, ఏదియో ఒక చిన్న హాలులో సుమారు రాత్రి పదకొండు గంటల నుండి పన్నెండున్నర గంటల వరకు మాస్టర్ గారు తన గోదావైభవ కావ్యము నుండి ఒక దివ్య ఘట్టమును గానము చేయుచు ఎడనెడ ఒకింత వివరించిరి. ఆ సందర్భమున రెండే కుర్చీలున్నవి. ఒకదానిపై శ్రీవారి తండ్రిగారగు పూజ్యులు అనంతాచార్యుల వారు ఆసీనులై ఉండిరి. రెండవ దానిపై శ్రీవారు కూర్చుండిరి. ప్రధాన సహృదయ శ్రోత వారి తండ్రిగారే. వీరిరువురి చుట్టూ సుమారు పది మంది నేలపై కూర్చుండి శ్రీవారి కవితా గానమును విని ఆనందించుచుండిరి. ముఖ్యముగా ఆ చిన్న సదస్సుకు అలంకార దీప్తిని సరస్వతీ ప్రతిమూర్తి అగు అమ్మగారి ఉనికి సమకూర్చినది. ఆమె మరుసటి దినమున మాస్టర్ సివివి గారి యొక్కయు ఇతర మహాత్ముల యొక్కయు చిత్రపటములకు అలంకరించుటకై పూలదండలను గ్రుచ్చుచుండిరి. గ్రుచ్చుచునే పతిదేవుని పవిత్ర కవితను ఆనందించుచుండిరి. ప్రధాన శ్రోతలు శ్రీవారి తండ్రిగారు, వారి ధర్మపత్నియు అగుటయు కుమారుని కవితాగానమునకు సహృదయులై ఆనందించిన వారి తండ్రిగారు మధ్య మధ్య దానిని గూర్చి భాషించుటయు వారిరువురి పరస్పర సల్లాపములకు అమ్మగారు మురియుటతో కూడిన Manogna drusyamu. ఈ ఘట్టమున శ్రీమాన్ ఆనందాచార్యులు వారును నేనును పాల్గొంటిమి. మిగిలిన వారెవరో నాకు గుర్తుకు వచ్చుటలేదు.
అప్పుడు మాస్టర్ గారు చదివిన ఘట్టము నాకు గుర్తున్నది. గోదాదేవి శ్రీరంగనాథాలయమునకు ప్రవేశించు ఘట్టమది. ఈ అధ్యాయము ఇరువది అవధి. దీని శీర్షిక చీకటి కవ్వలా. ఈ ఘట్టమున భావములకు భాషకు ఒదగని దేశకాలాతీతమైన బ్రహ్మానుభూతిని ఒకవైపు రంగనాథాలయ ప్రవేశ సన్నివేశముగను, వేరొక వైపు గరుడాది నిత్యసూరులతో కూడిన పరమపద వైకుంఠ ప్రాప్తిగను, మూడవ వైపు ఆకాశమున విష్ణు తారకా వ్యూహ వర్ణనముగను సంకేతించి భాషలో ఒదిగినంత మేర మాస్టర్ గారు ప్రసాదించిరి. గోదాదేవి కాంతిమయమైనది. శ్రీరంగని మొదలు తుదిలేని వెలుగుల యుదధిగ కాంతివాహినిలో ఈమె దేహము తెప్పవలే తేలియాడగా తూలుచూపోవుచుండిన పద్యమున ఆ పద్యమును వినిన అనంతాచార్యుల వారి ఆనందము పరవళ్లు త్రొక్కినది. ఆ పద్యము తొమ్మిదవది. అది ఇది. ఆ పద్యాన్ని కూడా ఇక్కడ మనకి ఉదహరిస్తూ ఉన్నారండి. పరిణామంబని కాలదేశమని యొప్పన్ రాని యానంబుగా చరమస్థాయి మనస్సు లీనమగుచున్ సాంద్రానుభూతి ప్రభాంతర మాధుర్య తరంగ డోలికలలో దారాడి ఎందోచనన్ వరుసన్ లోకములేవో విచ్చుకొని త్రోవల్ త్రోవలై తోచగన్. ఇదండి పద్యం. దీనిని విన్న అనంతాచార్యుల వారు సదస్యుల వైపు తిరిగి, ఈ పద్యసారమును ఒక్క పదములో ఎవరైనా చెప్పగలరా అని ప్రశ్నించిరి. సహజ లజ్జితులగు ఆనందాచార్యుల వారు అందరికన్నా వెనుక కూర్చుండిరి. తాతగారి ప్రశ్నకు వెంటనే తడుముకోకుండా ఆనందాచార్యుల వారు ప్రళయము అని ప్రత్యుత్తరమొసగిరి. దానికి తాతగారెంతయో సంతసించి అభినందనపూర్వకముగా ఎవరా మాట అన్నది అని పరామర్శించిరి. నేనని ఆనందాచార్యుల వారు లజ్జావనత వదనులై నసిగిరి. తన సమీపమునకు వచ్చి ఆసీనులు కండని తాతగారు వీరిని కోరిరి. ఈయన బిడియపడుచుండగా నేను ప్రోత్సహించి ముందుకు పొమ్మంటిని. ఈ ప్రళయము జీవుని పరిమిత ప్రజ్ఞకును యావత్ సృష్టికిని, అంటే ప్రళయం అంటే జీవుని పరిమిత ప్రజ్ఞకు ప్రళయము, యావత్ సృష్టికి ప్రళయము, రెండు ప్రళయాలండి. ఈ రెండర్థములతో కవి ఈ పద్యమును రచించెను.
ఈ భావమును గ్రహించిన సహృదయులగు ఆనందాచార్యుల వారు అనంతాచార్యుల వారి వంటి వేదర్షి యొక్క ప్రశంసను అందుకొనుట వారి భాగ్యము. మరియు ఈ అభినందనము తాతగారి ఉదాత్తతకు నిలువెత్తు దర్పణము. పదముల కొదగని బ్రహ్మానుభూతిని వీలైనంతగా వాక్కులలోనికి అవతరింపజేసిన కుమారుని దివ్య ప్రతిభ తండ్రి గారికి ముచ్చట కొలిపినది. ముఖ్యముగా శ్రీరంగనాథుని ఆలయ వర్ణన నెపమున దీనిని అర్ధవాదముగా చేసుకుని సర్వకారణ కారణమగు వైకుంఠమను అంతర్యామి స్థితిని ధ్వనించిన పద్యము తాతగారిని లోగొన్నది. ఇది పదమూడవ పద్యము. దానిని పాఠకులకు హృద్యమగుటకై వసగుచున్నాను అని అంటూ ఉన్నారు. పదమూడవ పద్యాన్ని కూడా ఇక్కడ ఉదహరిస్తూ ఉన్నారండి. పరవశతాసుధా సలిల పల్వలముల్ హృదయార్ద్ర పద్మముల్ పరమ వివేక సౌరభము ప్రాణమధుశ్రుతి నాను శాశ్వత స్థిరగరుదంకురాంచలగతిన్ నినదించడు షట్పదంబులున్ సరసుల పొంత బార్వణ నిశాసుధలుల్కెడు సౌధరాజముల్. ఇదండి పద్యం. వైకుంఠమును గనక కోనేళ్లు భగవత్పారవస్యమను సుధతో నిండినవట. వైకుంఠంలో కోనేళ్లున్నాయటండి. ఆ కోనేళ్లు భగవత్పారవస్యము అనే సుధతో నిండినయట. అందు భక్తితో తడిసిన భాగవతోత్తముల హృదయములే పద్మములట. ఆ పద్మముల సౌరభము పరమజ్ఞానమట. అనగా భక్తి నిండిన వారిపైననే దేవుని నుండి జ్ఞానవర్షము కురియుననమాట. అట్లు దైవానుగ్రహ రూపమగు జ్ఞానమే అసలైన జ్ఞానము. భక్తుల హృదయ పద్మములందలి మరందమేది? వారి ప్రాణమేనట. ఎలా? అది సదా తోటి జీవుల రూపములోని అంతర్యామిని అర్చించుటలో నిమగ్నమై పరమ ప్రేమాత్మకముగా ఉండును. ఈ తేనెను గ్రోలుటకై ఎందరెందరో ఆర్తులు సాధకులు తుమ్మెదల వలె ఈ భాగవతోత్తములను ఆశ్రయించెదరట. ఆహా, ఎంతటి మధుర భావము! ఇందు కవి యొక్క ఆత్మీయత వ్యంజితమగుచున్నది. మాస్టర్ గారు తన స్థితినే పరోక్షముగా వర్ణించిరి. తన హృదయము భగవత్పారవస్యానుభూతి అను సుధలో నెలకొన్న పద్మమట. అందలి పరిమళమే తనకు దైవదత్తమైన జ్ఞానమట. తన ప్రాణము నిత్యము ఆర్తుల సేవలో నిమగ్నమై ప్రేమ అను తేనెవాక అయినదట.
తన ప్రేమాను తేనె కొరకై తుమ్మెదల వలె సాధకులు ఆర్తులు ఆశ్రయించుచున్నారట. తుమ్మెదలకు షట్పదములు అని పేరు. తనను ఆశ్రయించి సమర్పించుకున్నవారు తమలోని షట్చక్రములు. షట్పదములు కదండి తుమ్మెదలు. అందువల్ల తనను ఆశ్రయించి సమర్పించుకున్న వారెవరు? తమలోని షట్చక్రములు. కమలములుగా వికాసమునంది సహస్రారమున బ్రహ్మలీనులై షట్పదములగుచున్నారని శ్రీవారి భావము. ఈ తుమ్మెదలు తిరిగి తానగుదురు. ఇది శ్రీవారి విషయముననే కాదు, సృష్టి మొదటి నుండి నారద ప్రహ్లాదాది భాగవతోత్తముల విషయమునను సత్యమే. కుమారుని ఇట్టి వర్ణనలు తండ్రిగారి ఎదను లోగొన్నవి. ఇంకేమున్నది? కుమారుని ఆశీర్వదించుచు ఋషివరేణ్యులగు తండ్రిగారిట్లనిరి, నిన్ను కనుట వలన నేను ధన్యుడనైతిని. తండ్రిగారు కుమారునితో అంటూ ఉన్నారండి, నిన్ను కనుట వలన నేను ధన్యుడనైతిని. ఎటువంటి తండ్రిగారు, ఎటువంటి కుమారుడు చూడండి. అనంతాచార్యుల వారు master E.K గారితో అంటున్నారు, ఇంతకంటే కుమారునికి కావలసినదేమున్నది? తండ్రి ఆశీస్సు కన్నా కావలసినది ఏమి కలదు? కుమారుడు ధన సంపన్నుడు, పండితుడు, అధికారి, ప్రసిద్ధుడు కావలియునని ఆ తండ్రిగారు కోరి ఆ తీరున పెంచలేదు. పరబ్రహ్మానుభూతి యందు తాను మునిగి తన సాన్నిధ్యమున జనులకందించువాడు కావలియునని కోరి ఆ రీతిన శిక్షణ నొసంగిరి. కుమారుడు తండ్రిగారి ఆశయమును నెరవేర్చిన వారైరి. ఇంతకంటే ఆ తండ్రికి కావలసినదేమున్నది? ఇంతేకాదు, ఈ ఘట్టానికి ముక్తాయింపు ఉన్నది. పరబ్రహ్మానుభూతిలో లీనమైన స్థితిని సాహితీ రమణీయముగా హృద్యముగా వర్ణించిన రససిద్ధులైన కుమారుని వీక్షించిన తండ్రిగారు అకస్మాత్తుగా ఒక్కసారిగా తాను కూర్చుండిన కుర్చీ నుండి లేచిరి. ఎందుకు లేచిరి? ఏమి చేయబోచున్నారో అని మాకు ఉత్సుకముగా ఉన్నది. మా ఊహకు అందుటలేదు. శ్రీమాన్ అనంతాచార్యుల వారు తన ఆసనము నుండి లేచిన వారై అభిముఖముగా ఆసీనులైన కుమారులను సమీపించి, వారి కుడి చేతిని తమ కుడి చేతితో పట్టుకున్నవారై తన ఆసనము వద్దకు తీసుకొని వచ్చిరి. ఇంతటి మాస్టర్ గారు మారుమాటాడక తండ్రి గారిని అనుసరించి వచ్చిరి. ఆపై తండ్రిగారు తిరిగి తన ఆసనముపై ఉపవిష్టులై తన గారాల కుమారుని తన కుడితొడపై కూర్చుండబెట్టుకొని వారిని తన బాహుబంధములో అనుబంధించిరి. కొలదిసేపు ఈ సన్నివేశం ఇట్లే సాగినది. మహిత Manogna drusyamu. ఒక దశరథునికి శ్రీరామునికి వ్యాససుకులకును నడుమ జరిగినట్లు ఉన్నది. పురాణ పురుషుల పాత్రల జీవిత ఘట్టములు ఈ నాగరికత వ్యామోహబద్ధ సమాజమున మెదలినవి. ఈ దర్శనీయమగు దృశ్యము ఎప్పుడో కానీ కొన్ని శతాబ్దములకు కానీ కన్నులకు కానరాదు. ఈ చారిత్రక దృశ్యమును దర్శించి తనిసిన మేము మహాభాగ్యశాలురము. తండ్రిగారి పితృవాత్సల్య మాధుర్యాంబోధిలో మునిగిన మాస్టర్ గారు ఒకవైపు, పుత్రుని పితృభక్తి వర్షమున తడిసిన వారి తండ్రి గారొకవైపు, తండ్రి కుమారుల ఈ దివ్య సంధానమును చిరునవ్వు దొంతరలొలికించుచు వీక్షించుచూ మురియుచున్న అమ్మగారి ముఖారవిందమున వెలుగుచున్న శోభ మూడవ వైపు. ఆహా, ఏమి దివ్య సుందర దృశ్యము! ఈ వయస్సులో తండ్రిగారి ఒడిలో ఎత్తుడి పిల్లవాడైన తన పతిదేవుని ముసిముసి నవ్వులతో ఆ తల్లి అలరించినదని కవితా హృదయముతో ఆనందాచార్యుల వారు అభివర్ణించిరి. తండ్రిగారా ఋషిపుంగవులు, కుమారులా దివ్యావతారులు, అమ్మగారా మహాసాధ్వియగు జగజ్జనని. కొలదిసేపటికి తండ్రిగారి పరిష్వంగము నుండి వారి ఆదేశము మేరకు విడివడిన మాస్టరు గారు తిరిగి తన ఆసనమును చేరిరి. అందాసీనులై పై ఘట్టమును పఠించుచూ కొనసాగించిరి. ఈ అధ్యాయము ముగియుటతో నడిరేయి ఈ సన్నివేశము ముగిసినది. నేను ఆనందాచార్యుల వారు అటు గోదావైభవ కావ్యఘట్టమునందలి రసాబ్ధిలో ఓలలాడుటతో పాటు శ్రీవారు వారి తండ్రిగారు అమ్మగార్ల నడుమ సాగిన సన్నివేశమునకు చెందిన రసాబ్ధిలోనూ ఓలలాడితిమి.
ఆనంద సలిల పూర్ణ నయనులమై మాధుర్య రసపూర్ణ హృదయులమై శయనాగారములను చేరితిమి. మాస్టరు గారి గోదా వైభవ కావ్యమందలి భక్తిభావ లహరి ఇక నన్ను ముంచెత్తసాగినది. ఇప్పటికిని దాని ముద్ర అట్లే స్థిరముగా ఉన్నది. అనంతకృష్ణ గారు తమ తండ్రి గారి గోదా వైభవ భక్తిభావ లహరిని వర్ణించుచు ఒక శ్లోకమును రచించిరి అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ సన్నివేశాన్ని పూర్తి చేశారండి. ఎంతో మనోహరమైనటువంటి సన్నివేశాన్ని చక్కగా కళ్లకు కట్టినట్లుగా పున్నయ్య శాస్త్రి గారు మనకు అందించారు. మనము పంతొమ్మిది వందల డెబ్భై రెండు గురు పూజలు అనేటువంటి అధ్యాయంలో ఉన్నాము. రేపు కూడా ఈ అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.